హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Dhammapada శ్లోకం తొంభై ఆరుకి సంబంధించిన కోసంబి నుండి వచ్చిన నూతన భిక్షువు కథ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కోసంబిలో నివసిస్తున్నటువంటి ఒక గొప్ప కుటుంబానికి చెందినటువంటి ఒక యువకుడు బుద్ధుని యొక్క బోధనల పట్ల ఆకర్షితుడై బౌద్ధ భిక్షువుగా మారాడు. భిక్షువు ఉపసంపద పూర్తి చేసుకున్న తర్వాత అతనిని అందరూ కోసలవాసి తిస్సా అని పిలిచేవారు. ఒకసారి కోసంబిలో వర్షావాసం ముగిసిన తర్వాత తనకు మద్దతుదారుడుగా ఉన్నటువంటి గృహస్థుడు మూడు వస్త్రాలు, నెయ్యి మరియు తాటి బెల్లం తనకు సమర్పించి ఇంకా ఇలా చెప్పాడు. పూజ్యులైనటువంటి తిస్సా గారికి, మీకు ఎవరు మీ సేవ చేయడానికి శిష్యుడు లేనట్లయితే నా కుమారుణ్ణి మీ దగ్గర శిష్యుడిగా ఉంచాలనుకుంటున్నాను అని చెప్తాడు. పూజనీయులు ఎంతో దయతో దానికి అంగీకారం తెలిపిన తర్వాత తన ఏడు సంవత్సరాల బాలుణ్ణి తీసుకొచ్చి, పూజనీయులు ఈ బాలుణ్ణి మీరు సంఘంలో చేర్చుకోండి అని కోరుకున్నాడు. అప్పుడు పూజనీయులైనటువంటి తిస్సా గారు తన చేతితో బాలుని యొక్క వెంట్రుకలను తడిపి తనకు శరీరంలోని ఐదు మొదటి ముఖ్య భాగాలను ఎలా ధ్యానం చేయాలో నేర్పించి సంఘంలోకి చేర్చుకున్నాడు. బాలునికి కత్తి తన వెంట్రుకల మీద పెట్టినటువంటి క్షణంలోనే అతనికి అద్భుతమైనటువంటి అతీంద్రియ శక్తులతో పాటు అర్హంత స్థితికి చేరుకున్నాడు. బాలుడిని సంఘంలోకి తీసుకున్న తర్వాత పదహైదు రోజులు పూజనీయులైనటువంటి తిస్సా గారు కోసంబిలోనే ఉంటూ ఆ తర్వాత బుద్ధుణ్ణి దర్శించుకోవాలనుకుని తను బుద్ధ దర్శనానికి తన యొక్క యువ సన్యాసితో కలిసి బయలుదేరాడు. మార్గ మధ్యంలో వీళ్ళు ఒక విహారంలో నివసించడానికి ఆగారు. అప్పుడు యువకుడైనటువంటి సన్యాసి గురువు గారైనటువంటి తిస్సా గారి నివాసం కోసం తను వసతి ఏర్పాట్లు చేశాడు. అంతలోనే సూర్యాస్తమయం అవడం వల్ల తన యొక్క వసతి ఆ యువ భిక్షువు చూసుకోలేకపోయాడు. ఆ రోజు రాత్రి తనకు వసతి లేకపోవడంతో గురువు గారి మంచం దగ్గరే తను పద్మాసనంలో కూర్చున్నాడు. మరుసటి రోజు తెల్లవారుజామున గురువు గారు యువ భిక్షువును లేపి బయటకు పంపించాలని అనుకుని తను తన పక్కన ఉన్నటువంటి విసనకర్రతో భిక్షువు కూర్చున్న చాపకు ఆనించి ఆ తర్వాత విసనకర్రను గాలిలో ఎగరేస్తూ భిక్షువు బయటకు వెళ్ళు అని అరిచాడు. అయితే ఆ క్షణంలో ఆ విసనకర్ర యొక్క కొన భిక్షువు యొక్క కంటికి తగలటంతో ఆ భిక్షువు ఆ కంటి చూపు కోల్పోతాడు. అప్పుడు యువ భిక్షువు, పూజ్యనీయులారా, మీరేం చెప్పారు అంటాడు. అప్పుడు తిస్స బయటకు వెళ్ళు అని చెప్పిన వెంటనే తను తను కంటికి తగిలింది అని ఏమాత్రం చెప్పకుండా ఒక చేతిని కంటి మీద పెట్టుకుని బయటకు వెళ్తాడు. అంతేకాకుండా ఈ యువ సన్యాసి తన విధులను నిర్వర్తించవలసినటువంటి సమయం వచ్చినప్పుడు అతను నా కంటి చూపు పోయింది అని చెప్పలేదు, లేదా అతను కూర్చుని ఉండలేదు. కానీ ఒక చేత్తో కన్ను కప్పుకుని మరి ఒక చేత్తో చీపురు తీసుకుని మరుగుదొడ్డిని శుభ్రం చేశాడు. ఆ తర్వాత ముఖం కడుక్కోవడానికి నీరు పెట్టి పూజ్యనీయుడి గదిని శుభ్రం చేశాడు. పూజ్యనీయులైన తిస్సా గారికి టూత్ స్టిక్ అందిస్తున్నటువంటి సమయంలో మాత్రం యువ భిక్షువు జరిగినదంతా చెప్తాడు. అది విన్న వెంటనే పూజ్య తిస్సా గారికి ఎంతో బాధ కలిగింది, ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. అయితే ఈ యువ భిక్షువు ఓదార్చడానికి ఎంత ప్రయత్నించినప్పటికీ తన యొక్క మనోవేదన తగ్గలేదు. పూజ్యుడైనటువంటి తిస్సా గారు యువ భిక్షువుని తీసుకుని బుద్ధుని దగ్గరకు వెళ్తాడు. బుద్ధ భగవానుడు ఆచార్యునితో, భిక్షు అంతా బాగానే ఉంది కదా అని అడిగాడు. అప్పుడు పూజనీయుడు, నాకంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ ఒక కొత్త సన్యాసి ఉన్నాడు, అతని యొక్క ధర్మ గుణాలు నేను ఇంతవరకు ఎవరిలోనూ చూడలేదు అని చెప్పి ఆచార్యుడు మొత్తం కథను వివరించాడు. అప్పుడు ఆచార్యుడు ఇంకా ఈ విధంగా చెప్పాడు, భదంతా, నేను ఇతనిని క్షమించమని అడిగినప్పుడు అతను ఇలా అన్నాడు, ఈ విషయానికి నువ్వు కారణం కాదు, నేను కారణం కాదు అని బుద్ధ భగవానునికి చెప్తాడు. అప్పుడు బుద్ధ భగవానుడు ఈ విధంగా చెప్తాడు, భిక్షు, దుర్గుణాలను విడిచిపెట్టిన వారు ఎవరిపైనా కోపం లేదా ద్వేషాన్ని పెంచుకోరు. ఇప్పుడు మనం శ్లోకం చెప్పుకుందాం. సంతం తస్స మనం హోతి సంతా వాచా చ కమ్మ చ సమ్మదజ్ఞా విముత్తస్స ఉపసంతస్స తాదినో. శ్లోకం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సరి అయిన జ్ఞానముతో విముక్తుడైన, ప్రశాంతతను పొందిన, సమత్వాన్ని కలిగిన వారి మనస్సు శాంతంగా ఉంటుంది. వారి మాట మరియు కర్మలు కూడా శాంతంగా ఉంటాయి. ఇది ఇవాళ స్టోరీ. మరొక స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you, thank you, thank you.